Crystal company Tenali territory manager ఈరోజు మనం Karumurivari palem B.Siva NagenderReddy గారి పొలంలో ఉన్నాం. ఆయన మినుము పంటలో మన amora కలుపు మందును వాడారు. దాని పనితీరు ఎలా ఉందో ఆయన మాటల్లో విందాం.
ఎలా అనిపించింది అంటే ఏ కలుపులు పోయాయి అనిపించింది
పెద్ద ఆకు జాతి మొక్కలు మొత్తం పోయినాయండి.
ఓకే
ఒకటి బచ్చలాకు ఒకటి లింగ మిరియాలు బాగా పోయినాయి అనమాట పిచ్చి తులసి కానీ అవి కానీ బాగానే ఉన్నాయి.
ఉమ్, ఉమ్. ఈ తులసి పిచ్చి తులసి కానీ పొగాకాకు కానీ
చిప్పిర ఉమ్, రెండు తుంగ మాత్రం పోలేదు మిగతా అన్నీ బాగున్నాయి.
ఓకే మీరు వాడి ఎన్ని రోజులు అయింది పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది. ఉమ్.
సో వేరే రైతులకు కూడా ఇది వాడమని చెప్పి చెప్తారా
ఉమ్, దీనివల్ల పెంపు నష్టం కూడా లేదండి. పెంపు ఆగిపోవడం అట్లాంటి ఇబ్బంది కూడా లేదు.
పెంపు ఓకే పెంపు నష్టం లేదు మీరు చెప్పినటువంటి వెడల్పాకు అన్నీ కూడా బాగా పనిచేస్తాయి ఓకే సో మనకి ఈ మినుములో కానీ పెసర్లో కానీ వెడల్పాటు ఆకు కోసం ఖచ్చితంగా వాడాల్సిందిగా చెప్తున్నాం amora
బాగానే రిజల్ట్ బాగానే ఉంది. ఉమ్, అన్ని ఆకులు కూడా చనిపోయి క్లియర్ కనపడుతుంది మీకు. ఉమ్.
మరో.
అదేవిధంగా మన రైతు ఆ, న్యూట్రోజన్ కూడా దాదాపు ఒక నలభై ఎకరాల వరకు వాడుతున్నారు మిగతా తోటి రైతులు కూడా అది వాడవలసిందిగా కోరుతున్నాం.